అంటే ఇప్పుడు మేమైతే నార్మల్ హ్యూమన్ బీయింగ్స్ కాబట్టి మాకు, మేము డాక్టర్స్ కాదు కాబట్టి మాకు తెలీదు. ఒక మనిషి ఎంత తినాలి? ఇప్పుడు ఒక సర్టన్ 21 నుంచి ఒక 30 ఇయర్స్ లోపు చెప్పండి. అంటే ఎంత ఫుడ్ తీసుకోవాలి మోతాదుగా?
సో మీరు స్పెసిఫిక్గా వెయిట్ లాస్ చేసుకునేటప్పుడు ఈ డయట్ నేను చేసి వెయిట్ లాస్ చేస్తాను అని మైండ్లో పెట్టుకోకండి.
ఆహా! First thing.
First thing, ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారు, కీటో డయట్ ఫాలో చేస్తారు, పావ్లో డయట్ ఫాలో చేస్తారు, లేదంటే ఫ్రూట్ డయట్ ఫాలో చేస్తారు, కొందరు లిక్విడ్ డయట్ ఫాలో చేస్తారు.
లిక్విడ్ డైట్ అని. అవును.
జ్యూస్ డయట్, లిక్విడ్ డయట్, అదే అంటే మొత్తం వారం మొత్తం ఓన్లీ జ్యూసులే తాగుతాను నేను.
అవును. అవును.
కానీ మీ బాడీకి అన్నీ కావాలి, ప్రోటీన్ కావాలి, ఫ్యాట్ కావాలి, కార్బోహైడ్రేట్ కావాలి, మైక్రోన్యూట్రియంట్స్ కావాలి, అన్నీ కావాలి మీ బాడీకి.
హ్మ్. అవును.
కానీ మీరేం చేస్తారు, ఓన్లీ ఒకటే మ్యాక్రోన్యూట్రియంట్కి రెస్ట్రిక్ట్ అవుతారు.
యాహ్! యాహ్! యాహ్!
అప్పుడు ఏమవుతుంది, కొన్ని రోజులు కంటిన్యూ చేస్తారు. ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ తీసుకోవాలంటే ఫ్రూట్ డైటే చేస్తాను నేను, ఫ్యాట్ తీసుకుంటలేను.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, మెటబాలిజం ఫ్యాట్ని టార్గెట్ చేస్తుంది మీ బాడీలో, మీరు weight కూడా తగ్గుతారు. ఫ్రూట్ డైట్ మీరు ఎన్ని రోజులు చేస్తారు చెప్పండి?
మాక్సిమం అయితే వారం కంటే ఎక్కువ చేస్తా.
వారం. కొందరు మంచిగా పట్టుదల పెట్టుకుంటే 10 డేస్ చేస్తారు, నెల కూడా చేసేటోళ్ళు.
ఒక 10 డేస్. చేసేవాళ్ళున్నారు. అవును.
నెలలో వాళ్ళు అట్లా చేసి 10 కిలోలు కూడా తగ్గుతారు.
ఉన్నారు.
మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ టు 30th చేసిండ్రంటే మళ్ళీ ఫస్ట్ వస్తుంది కదా, ఆ రోజు పోయి బిర్యానీ తింటారు,
<chuckles> పార్టీ.
పార్టీ, ఆ రోజు బిర్యానీ తింటారు.
<chuckles>
అది నాలుకకి ఆ టేస్ట్ ఇట్లా పడంగానే దాని తర్వాత కంటిన్యూస్లీ ఈ 1 మంత్ ఎంత తినలేదు దానికి అగేన్స్ట్ పోయి ఇప్పుడు ఇంతకుముందు 10 kgs lose చేసిండ్రు కదా, ఇప్పుడు 15 kgs gain చేస్తారు.
ఆ! ఆ ఒక్క పూట తినడం వల్ల.
ఒక పూట తినడం వల్ల అట్లా అలవాటు అయిపోతుంది కదా మళ్ళీ.
ఓకే. ఓకే.
ఇప్పుడు
డైలీ ఆ నాలుక దానికి అలవాటు పడుతుంటది. రైట్. రైట్.
ఇప్పుడు ఫ్రూట్ డైట్ మీరు లైఫ్ టైం కంటిన్యూ చేయలేరు.
రైట్. చేయలేము.
సో మీకు ఆ క్రేవింగ్ వల్ల ఇక్కడ వచ్చేది మెయిన్ సైకాలజీనే. ఎందుకంటే మన చేతిలోనే ఉంది మన weight.
ఆహాహాహా! యెస్. మనం ఏమిస్తామో అదే.
కానీ సో అరే నేను ఇన్ని రోజులు తినలేదు అని మన మైండ్ అనుకుంటుంది అట్లా, ఇప్పుడు నాకు కావాలి. ఇక్కడ ఏమైతుందంటే మీరు మీ మైండ్ని కంట్రోల్లో పెట్టుకోవాలి, కానీ మీరు అది చేసుకోలేకపోతున్నారు.
Yes.
ఎందుకంటే మన మైండ్ మనకన్నా స్ట్రాంగ్ ఉంటుంది, మనకన్నా మన మైండ్ స్ట్రాంగ్ ఉంటుంది, మన మైండ్ మమ్మల్ని కంట్రోల్ చేసుకుంటుంది.
Okay. Okay.
అందుకే మనం ఎక్కువ తినడం మళ్ళీ స్టార్ట్ చేస్తాం. ఇంతకు ముందు కూడా ఎక్కువ తింటుండే, ఇప్పుడు దానికన్నా ఎక్కువ తింటాం ఇప్పుడు.
డబుల్. <chuckles>
సో మళ్ళీ 15 kgs gain చేసుకుంటాం అట్లనే.
My God!
ఇది ఒకటి తప్పు చేస్తారు అందరూ.
హ్మ్.
మళ్ళీ సెకండ్ తప్పు ఏం చేస్తారంటే, ఇవాళ డైట్ స్టార్ట్ చేసిండ్రు అనుకోండి, రేపటి నుంచి 3 సార్లు weight చెక్ చేయడం స్టార్ట్ చేస్తారు.
<chuckles> తగ్గానా? తగ్గానా అని.
తగ్గాలి తగ్గాలి అనేసి. సో రేపటి నుంచి weight చెక్ చేయడం స్టార్ట్ చేస్తారు. మళ్ళీ ఏం చేస్తారు, మెజరింగ్ టేప్ ఉంటుంది కదా, నేను ఇంచ్ లాస్ అయ్యానా ఇంచ్ Loss అయ్యానా అనేసి డైలీ మన అబ్డామెన్ చూసుకుంటారు, వేస్ట్ లైన్ చూసుకుంటారు.
హ్మ్. హ్మ్. Inch loss. హ్మ్. అవును.
ఏం తేడా ఉండదు కొన్ని రోజులు. ఎందుకంటే ఇప్పుడు ఒక పేషెంట్కి షుగర్ వచ్చింది, షుగర్ వ్యాధి వచ్చింది. అది రావడానికి ఇమీడియట్ రాలేదు. అది మనం చేసే పనుల వల్ల ఎప్పటి నుంచో మన బాడీలో బిల్డ్ అయ్యి బిల్డ్ అయ్యి బిల్డ్ అయ్యి సడన్గా ఒకరోజు బయటపడ్డది.
ఓకే.
అప్పుడు కూడా మనకు తెలియలేదు. మనకు ఎప్పుడు తెలిసి, మనకు ఇప్పుడు షుగర్ 1 ఇయర్ నుంచి ఉంది అంటే మనకు షుగర్ వ్యాధి 1 ఇయర్ నుంచి ఉండేటట్టు కాదు, మనకు 1 ఇయర్ బ్యాక్ తెలిసింది మనకు షుగర్ వ్యాధి ఉంది అనేసి.
అవును.
సో మనకు ఒక రోగం రావడానికే రోజులు రోజులు పడుతుంది. ఇప్పుడు ఆ రోగాన్ని మన బాడీలోకి వెళ్ళి తీయాలి అంటే కూడా టైం పడుతుంది.
అవును.
ఇప్పుడు నేను వారంలోనే 5 kgs తగ్గుతా అని టార్గెట్లు పెట్టుకొని మళ్ళీ మనం బ్యాలెన్స్ డైట్కి వెళ్ళిపోతాం కదా.
పెట్టుకోకూడదు. అవును.
సో మనం బ్యాలెన్స్ డైట్ తోటి వెయిట్ లాస్ చేసుకోవాలి.
ఎస్, స్లో ప్రాసెస్ బెస్ట్గా ఉంటుంది.
Best process. మనం 1 వీక్ 10 డేస్లో 10 kgs lose చేయడానికన్నా మనం 1 ఇయర్లో 30 kgs lose చేయొచ్చు.
ఎస్.
Gradual process. దీంట్లో ఏమవుతుందంటే ఇప్పుడు మీరు ఓన్లీ 1 వీక్లో 10 kgs lose చేస్తారు. అక్కడ ఏమవుతుందంటే మీ బాడీ కూడా కన్ఫ్యూజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. నాకు ఏమవుతుంది, డైజెషన్ సరిగా అవ్వదు, మళ్ళీ ఇప్పుడు ఇంత ఫ్యాట్ బర్న్ అవుతుంది, మీ నిద్ర మొత్తం డిస్టర్బ్ అవుతుంది, సైకలాజికలీ కూడా యాంగ్జైటీ, స్ట్రెస్ ఇవన్నీ పెరుగుతాయి బాడీలో.
ఓకే. ఎస్. ఎస్.
సో మీరు హెల్దీ అవ్వడానికి వెయిట్ లాస్ చేస్తున్నారా, ఇంకా బీమార్ అవ్వడానికి వెయిట్ లాస్ చేస్తున్నారా ఆలోచించాలి మనం.
అవును.
అండ్ దాని తర్వాత మళ్ళీ మీరు బ్యాలెన్స్ డైట్కి వెళ్తారు, అప్పుడు ఇంకా ఎక్కువ వెయిట్ గెయిన్ చేస్తారు.
ఎస్.
అండ్ ఏ డయట్ ఫాలో అవ్వద్దు. కొందరు మెడిటరేనియన్ డయట్ ఫాలో అవుతారు, కొందరేమో కీటో డయట్ ఫాలో అవుతారు, కొందరు ఫ్రూట్ డయట్. సో ఇవన్నీ చేయకుండా మీరు ఇన్ని ఇయర్స్ నుంచి ఏం తింటున్నారు కదా అదే తిని మీరు వెయిట్ లాస్ అవ్వచ్చు. నేను ఇట్లా
బట్ లిమిట్లో, క్వాలిటీలో.
చెప్తే ఏ అట్లా ఎట్లా అవుతుంది, మేము అదే తింటున్నాం, ఎక్కడైంది వెయిట్ లాస్ అని అనుకుంటారు. ఇప్పుడు నా దగ్గర వచ్చే పేషెంట్లు కూడా అట్లనే అంటారు. సో
మరి మీరిచ్చే గుడ్ సజెషన్ ఏంటి సార్ వాళ్ళకి?
ఇప్పుడు నేను ఒక డయట్ డిస్కస్ చేస్తాను మీతో.
ఓకే. ఎస్.
ఆ డయట్ విన్న తర్వాత మీకు అనిపిస్తుంది బెస్ట్ డయట్ అని అనిపిస్తుంది.
బెస్టా? <chuckles> ఓకే.
ఎందుకంటే మీకు ఏది కావాలంటే మీరు అది తినొచ్చు ఈ డయట్లో. దాని తర్వాత మీరు ఏ ఫుడ్ ఇట్లా రెస్ట్రిక్ట్ చేసే అవసరం ఉండదు. ఇప్పుడు మనం అందరూ సౌత్ ఇండియన్స్, మనం ప్రైమరీ మన బాడీ క్రేవ్ చేసేది ఏది?
ఓకే. ఎస్. rice.
rice. మీరు స్టార్టింగ్లో అడిగినారు అందరు రైస్ అవాయిడ్ చేయమంటారు, రైస్ అవాయిడ్ చేస్తే వెయిట్ లాస్ అవుతామా అనేసి.
అవును.
సో రైస్ కంపల్సరీ మీ డయట్లో ఉండాలి, Compulsory ఉండాలి.
ఓ my God! ఆహా!
ఎందుకంటే మనం టిఫిన్లు తింటాం, దోశ, ఇడ్లీ ఇవన్నిట్లో రైస్ ఉంటుంది.
అవును. అవును.
మధ్యాహ్నం రైస్ తింటాం, నైట్ రైస్ తింటాం.
అవును.
మీరు మొత్తానికి రైస్ మీ బాడీలోకి వెళ్ళి మైనస్ చేసేస్తే మీరు ఆ డయట్ అసలు ఫాలో చెయ్యలేరు. మీరు ఆ డయట్ ఫాలో చేయలేరు, మీ బాడీ యాక్సెప్ట్ చెయ్యదు.
చెయ్యదు.
మన మైండ్ తోటి మనం కోఆపరేట్ చేసి మన మైండ్కి ఏం కావాలి అది ఇస్తూ మనం వెయిట్ లాస్ చేసుకునేటట్టు మనం డైట్ ప్రిపేర్ చేసుకోవాలి.
ఓకే.
ఒక్క పూట అయినా మీరు రైస్ తినాలి.
తినాలి.
Best time lunch time.
Obviously.
So మనం బెస్ట్ టైం లంచ్ టైం అంటున్నాం కాబట్టి మనం ఫస్ట్ లంచ్ గురించే డిస్కస్ చేద్దాం.
షూర్.
ఇప్పుడు మనం డైలీ ఇంత రైస్ తింటాం లంచ్లో, ఎందుకంటే ఇంకా హాఫ్ డే ఉంది, పని చేయాలి అది ఇది అనేసి.
అవును.
సో ఆ క్వాంటిటీని మీరు కట్ చేయాలి.
ఆహాహా! క్వాంటిటీ తక్కువ చేసుకోవాలి.
ఆ క్వాంటిటీ కట్ చేయాలి. ఇప్పుడు మనం క్వాంటిటీ అండ్ క్వాలిటీ గురించి మాట్లాడినాం. సో క్వాంటిటీ రైస్ది తగ్గించాలి.
అవును.
మనకు మెయిన్ వెయిట్ గెయిన్ అవ్వడానికి కారణం క్యాలరీస్.
ఓకే.
సో మీరు ఇంత రైస్ తింటున్నారు కాబట్టి దాన్ని హాఫ్ చేస్తున్నారు.
హుహు.
అట్లా హాఫ్ చేయడం వల్ల ఏమవుతుంది, మీరు హాఫ్ క్యాలరీలు తీసేసిండ్రు, రైస్ ద్వారా వచ్చే క్యాలరీలు సగం తీసేసిండ్రు.
అవును.
ఇంకోటి ఏంటంటే రైస్లో ఉండేది 70% కార్బోహైడ్రేట్.
యెస్.
మీరు ఓన్లీ రైస్ తినేసి చూడండి. ఓన్లీ రైస్ తినేసి చూస్తే కొద్దిసేపు మీ నోట్లో పెట్టుకుంటే మీకు ఒక స్వీట్ టేస్ట్ వస్తుంది. టోటల్ స్వీట్ కాదు, షుగర్ లాగా స్వీట్ కాదు, కానీ రైస్లో ఒక స్వీట్నెస్ వస్తుంది. ఆ స్వీట్ టేస్ట్ వస్తుంది మీ నోట్లో. దాని అర్థమైంది దీంట్లో కార్బోహైడ్రేట్ ఎక్కువ,
హుహుహుహు.
దీంట్లో అయితే సగం మనం తీసేస్తున్నాం దాంట్లోకి వెళ్ళి. సగం తీసేసి ఇప్పుడు సగం రైసే తినాలి మనం. అది మనం దేనితో తింటాం? సాంబార్ తోటి తింటాం, లేదంటే రసంతో తింటాం, లేదంటే కర్రీస్. ఆ కర్రీస్ కూడా ఎట్లా ఫ్రైడ్ కర్రీస్ ఉంటాయి.
ఆయిల్స్.
ఇప్పుడు బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై అవి ఉంటాయి. సో అక్కడ ఎక్కువ ఆయిల్లో మనం ఫ్రై చేస్తున్నాం కర్రీని.
అవును.
అట్లా ఫ్రైడ్ ఉన్న కర్రీస్ మీరు ప్రిఫర్ చేయకండి.
హుహుహుహుహు.
ఇప్పుడు సాంబార్ ఇంత పెద్ద భగోనాలో చేసుకుంటాం మనం. సాంబార్లో ఎంత పప్పు వేస్తాం మనం? ఒక హాఫ్ గ్లాస్ పప్పు వేస్తాం.
అవును.
వేరే మొత్తం వాటర్, మళ్ళీ చింతపండు, వెజిటేబుల్స్ అవన్నీ వేస్తాం.
వెజిటబుల్సు. అవును.
ఇప్పుడు రైస్ మనం తక్కువ చేసినాం, కార్బోహైడ్రేట్ తక్కువ చేసినాం, ప్రోటీన్ క్వాంటిటీ పెంచాలి. సో ముద్దపప్పు ఎక్కువ ప్రిఫర్ చేయండి మీరు. ముద్దపప్పులో మీరు ఒక గ్రీన్ వెజిటేబుల్,
ఓహోహోహో!
ఇప్పుడు దోసకాయ వేసి సాంబార్ చేసుకుంటాం కదా, ముద్దపప్పులో దోసకాయ వేయండి, అది మొత్తం ఫైబర్.
అవును.
దాంట్లో వాటర్ అండ్ ఫైబర్ ఎక్కువ అదే ఉంటుంది.
హుహుహు. యెస్.
సో అట్లాంటివి ఇప్పుడు బెండకాయ ఫ్రై చేసుకుంటారు కదా, ముద్దపప్పులోనే మీరు బెండకాయ వేయండి, అది కూడా ఫైబరే కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు ఏ వెజిటేబుల్ తీసుకున్నా దాంట్లో 5% కార్బోహైడ్రేట్ ఉంటాయి,
ఓకే. ఓకే.
70 to 80% fibre ఉంటుంది. మళ్ళీ మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి దాంట్లో, ఐరన్, కాల్షియం, జింక్ ఇవన్నీ వస్తాయి, విటమిన్స్ ఇవన్నీ వస్తాయి.
హుహు. యాడ్ అవుతాయి. అవును.
సో మీరు మీ డయట్ ఇట్లా ఆల్టర్ చేస్తున్నారు.
హ్మ్.
రైస్ ఖచ్చితంగా ఉంటుంది మీ డయట్.